వాళ్ళు వస్తూ ఉంటారు. వాళ్ళకి రాజేంద్ర ప్రసాద్, పార్వతి వాళ్ళైతే హారతి హారతిచ్చి లోపలికి ఆహ్వానిస్తూ ఉంటారు. ఇక పెళ్లి మండపంలో పెళ్లి పనులు అన్నీ ముందుకు వెళ్తూ ఉంటాయి. ఇక పంతులు గారు అయితే దుర్ముహూర్తం వచ్చేస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇక దుర్ముహూర్తం వచ్చేస్తుంది, పెళ్లి కూతురుని తీసుకురండి అమ్మా అని చెప్పేసి అనేసరికి పార్వతి అయితే వెళ్తూ ఉంటుంది. అవని అయితే వెళ్తూ ఉంటుంది. అలా అవని వెళ్తున్న అవనిని చూసి ఎలా అయినా ఈరోజు ఇరుక్కుంటుంది అవని అని అయితే చాలా సంబరపడుతూ ఉంటుంది పల్లవి. ఇక అవని అయితే ప్రణతి ప్రణతి అని చెప్పేసి తన రూమ్లోకి వెళ్ళి చూస్తూ ఉంటుంది. ప్రణతి లేకపోవడంతో అక్కడ లెటర్ని చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఆ లెటర్ని తీసుకొని చదువుతూ ఉంటుంది. ఇక ఆ లెటర్లో నేను ఒక అబ్బాయిని ప్రేమించాను అని అయితే రాసి ఉంటుంది. అది చూసి అవని ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటిది అని అయితే చూసి షాక్ అవుతూ ఉంటుంది. అలా చూసి షాక్ అయ్యి ప్రణతి బాధపడుతున్న విషయం ఇదేనా? ఇప్పుడు ఇంట్లో ఎలా చెప్పాలి? ఈ విషయం ఇంట్లో చెప్తే ఏమవుతుంది? ఇప్పుడు పెళ్లి మండపంలో ప్రణతి ఇలాంటి పని చేసింది అంటే అని అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. అవని ఏం చెప్పాలో తెలియక అలా ఉండిపోతుంది. ఇక పల్లవి అయితే పండగ చేసుకుంటూ ఉంటుంది. అవని భలే ఇరుక్కుంది అనేది అనుకుంటూ ఉంటుంది.